జాజుల గని.
ఆటగాడే. నువ్వెవరు తాలూకా మరి? లెక్కేస్తున్నాయో తెలుసు. నేను కాకి ఒకలాంటిదాన్ని. సారీ నువ్వు.
గోదావరి గట్టు మీద రామచిలకవే.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మా బామ్మర్ది కూడా రెడీగా ఉన్నాడు ఇంటర్వ్యూకి. ఒకసారి మా బామ్మర్దిని మా బామ్మర్ది కోసం తెలుసుకుందాం. అసలు బామ్మర్ది,
ఉమ్.
నీ పేరేం పేరు?
జాజుల గని.
మరి మీ నాన్న పేరు?
జాజుల శ్రీనివాసరావు.
అయ్యో, మరి ఊరే ఊరు మీది?
మడకపాలెం.
మరి మీ మండలం?
మడకపాక.
ఆ, మీ స్కూల్ పేరు?
Grace English Medium High School.
బామ్మర్ది, ఒకటి ఒకటి ఎంత?
రెండు.
రెండు రెండు
Four.
Four four eight eight
Eight. Sixteen.
sixteen sixteen.
Thirty two.
హైలైట్గా చెప్పాడు. నెక్స్ట్ ఏబిసీలు ఎన్ని ఉంటాయి బామ్మర్ది?
Twenty six.
మొత్తం ఏబిసీలు చెప్పగలవా? ఏబిసీలు మొత్తం చెప్పి ఒకసారి.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z P Q R S T.
లెక్కేస్తున్నాయే.
బామ్మర్ది, మరి నువ్వు ఏ గేమ్ బాగా ఆడుతావురా?
క్రికెట్.
మరి క్రికెట్లో ఎంతమంది ఉంటారు? లెక్కేస్తున్నాయో తెలుసు. ఎంతమంది?
పదకొండు.
అమ్మో వచ్చేసి రోయ్. మరి ఓవర్కి ఎన్ని బాళ్ళు ఉంటాయి?
ఆరు.
ఆరులో నువ్వు ఎన్ని బాళ్ళు ఆడగలవు? ఆరు బాళ్ళు ఎన్ని బాళ్ళు కొట్టగలవు నువ్వు?
సిక్స్.
ఆటగాడే ఓయ్. ఇంతకీ మరి నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Power star Pawan Kalyan.
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
ఓ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాలూకా. మరి నీకు ఓటు హక్కు ఉందా లేదా?
లేదు.
అయితే వచ్చాక ఇప్పుడే వేస్తానులే ఓటు. ఇప్పుడు అందాక పవర్ స్టార్ తాలూకా.
ఓకే.
మరి ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అడుగుదాం. మన ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు.
అమ్మో ఎక్సలెంట్, బాగా చెప్పాడు. మన పిఎం ఎవరు?
నర- మోడీ తాత.
ఓ హైలైట్, మోడీ తాత అంట. మన నరేంద్ర మోడీ తాత. నేను కాకి ఒకలాంటిదాన్ని.
ఏం మాట్లాడుతున్నావురా?
కాకి ఊపిరి పీల్చుకుంటుంది, నేను ఊపిరి పీల్చుకోలేను. కానీ రెండు కలర్లు ఒకటే.
నైంటీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఇప్పుడు మా బామ్మర్ది గాడు సూపర్ హిట్ పాట పాడతాడు. మరి మా వాడికి ఇష్టమైన పాట ఒకసారి చూడండి. బామ్మర్ది ఒక పాట పాడమ్మా.
గోదావరి గట్టు మీద రామచిలకవే, గోదిట పెట్టుకున్న చందమామ, ఊరంతా.
అమ్మో పెద్ద పాటే బాగా వచ్చిన మా వాడికి. మరి ఇప్పటికైతే మా బామ్మర్ది వాడితో వీడియో అయితే మొత్తం అయిపోయింది. వీడియో అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకో కుర్రోడితో కలుద్దాం. మరి బామ్మర్ది బాగా సపోర్ట్ చేసాం, మరి thank you. మరి మన ఛానల్కి ఒకటి చెప్తావా?
సబ్‌స్క్రైబ్ చేసుకోండి.
మా ఊరు చూసారా, సబ్‌స్క్రైబ్ చేసుకోండి అని చెప్పారు. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి సబ్‌స్క్రైబ్ చేసుకోమని. Thank you guys, bye, tata, see you.